Bigg Boss Bigg Boss Bigg Boss ఏందిరా బిగ్ బాస్? ఏం చెప్పాడు బిగ్ బాస్? ఏముంది బిగ్ బాస్లో చెప్పు? తినడం, తిట్టుకోవడం, ఏడవడం, సమర్థించుకోవడం, సంజయ్ చెప్పుకోవడం, ఎందుకంటే ఇంకేముంది చెప్పు? వారానికి ఒక రోజు నాగార్జున వచ్చి పంచాయతీ చెప్పేసుకోవడం, అంతే కదా. ఇందులో ఏముంది నేర్చుకోవడానికి? ఏముంది? ఫుడ్ బెటర్ అంటే దాని కాన్సెప్టే అంతే. అది ఇప్పుడు ఫుడ్ పెట్టారనుకో, బిగ్ బాస్ సగం తినేస్తారు. తినేం చేస్తారు? కొనుక్కొని నిద్రపోతారు. అప్పుడు బిగ్ బాస్ వచ్చి అంట్లు తోముకోవాలి. నాగార్జున వచ్చి వాళ్ళని చిచ్చుకొట్టి లేపి బెడ్ కాఫీ ఇచ్చేసి లేండ్రా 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 గేమ్ ఆడంటారు అని చెప్పి లేపుకుంటూ కూర్చోవాలి. అందుకని ఏంటంటే వాళ్ళు ఏంటంటే బిగ్ బాస్లో ఫస్ట్ నుంచి కూడా ఏంటంటే అంటే ఫుడ్ తక్కువ పెడతారు. కడుపు కాలాల, కడుపు కాలితే ఎవడో ఒకడు దొంగతనం చేయడం, సరిగ్గా తినేయడం, ఇంకొకడు ఒళ్ళు మనడం, ఆమె తిట్టుకోవడం, రచ్చ చేసుకోవడం, ఏదో ఒకటి చేసుకోవడం, ఇలా జరుగుతుంటాయి. జనాలకి ఏంటంటే కాంట్రవర్సీ కావాలి మన తెలుగు వాళ్ళకి, అవి ఉంటేనే చూస్తారు. దానికి తగ్గట్టుగా ఏంటంటే బిగ్ బాస్ కూడా ప్లాన్ చేసి ఇలాంటివి చేస్తూ ఉంటారు అన్నమాట ప్రోగ్రాం. ఇప్పుడు అడుగు కూర్చొని రామాయణాలు, పురాణాలు, వాళ్ళ ఊర్లో కథలు, సినిమాలు ఇవి చెప్పుకున్నాడు చూస్తారు జనాలు? చూడరు. ఇలాంటి కాంట్రవర్సీలు వస్తేనే జనాలకి అదొక ఇంట్రెస్ట్. అలా అయిపోయింది, అలా చేసేస్తారు అంతే, ఇంకేం లేదు. నేర్చుకోవడానికి నేర్చుకోవడానికి వాళ్ళు ఎవరు నేర్చుకోవడానికి ఏం పోలే, పబ్లిసిటీ కోసం పోయారు. పబ్లిక్లో పాపులర్ అవుతామని చెప్పి పోయారు. వాళ్ళు డబ్బులు ఇస్తారు, హీరో తర్వాత సంగతి, డబ్బులు ఇవ్వకపోయినా పోతారు, ఎందుకంటే పాపులారిటీ వస్తుంది. వాళ్ళ పాపులారిటీ కోసం బిగ్ బాస్ చూసేవాళ్ళు వాళ్ళని ఫాలో అయ్యారనుకోండి, పనికి వాళ్ళు అవుతారు, పోరం పోకులు అవుతారు. ఏమి ఉండదు బిగ్ బాస్లో నేర్చుకోవడానికంటూ ఏమీ ఉండదు. ఏముంటే నేర్చుకుంటారు చెప్పు వాళ్ళ దగ్గర నుంచి. ఇప్పుడు వాళ్ళందరూ నేర్చుకోవడానికి పోయా నేర్చుకోవడానికి పోతున్నాం అని అంటారు. అందరు నేర్చుకోవడానికి పోతారు, పోయిన వాళ్ళందరూ నేర్చుకోవడానికి పోతారు. అక్కడ నేర్పేవాడు ఎవడు ఉన్నాడు చెప్పు?
నేర్పేవాడు ఒకడు ఉండాలి కదా, ఎవడు లేడు. మరి అందరూ నేర్చుకోవడానికి పోయినారు, వాళ్ళలో వాళ్ళే నేర్చుకోవాలా? అందుకనే అందుకనే కదా వాళ్ళు ప్రతి ఒక్కరు నేను చేసింది కరెక్ట్, నేను చేసింది కరెక్ట్ అని ఒక ఆమె వచ్చి తిడుతుంది, ఒక ఆమె కరెక్ట్ కాదంటది, ఇంకో ఆమె అది కాదంటది. ఏముంది అక్కడ నేర్చుకునేది? వాళ్ళు చూసి నేర్చుకో. బిగ్ బాస్లో నేర్చుకునేదంటూ ఏమీ ఉండదు. బిగ్ బాస్లో ఉండేదల్లా ఏమి నేర్చుకోకూడదో ఉంటుంది. పది మందిలో పరువుగా ఉండాలంటే బిగ్ బాస్లో లాగా ఉండకూడదు, బిగ్ బాస్ని ఫాలో అవ్వకూడదు. పది మందిలో ఎలా ఉండకూడదో నేర్చుకోవడానికి బిగ్ బాస్ పనికి వస్తుంది. దయచేసి ఎవరు పిల్లలు ఎవరు కూడా బిగ్ బాస్ని ఫాలో అవ్వకండి, ఎలా ఉండకూడదో నేర్చుకోండి. బిగ్ బాస్ బాగుండాలంటే ఇప్పుడు టీవీలో అదొక షో, అది ఒక షో షో జనరల్గా బిజినెస్ షో. పోనీ బిజినెస్ బిగ్ బాస్ కాకుండా మిగతా ఇంకా షోలు చాలా ఉన్నాయి కదా, వాటిని నేర్చుకోవడానికి ఉండే షోలు ఏవి చెప్పండి? జబర్దస్త్ ఒకటి ఉంది, అదే అదే నేను జబర్దస్త్ అంటాను, అది నేర్చుకోవడానికి ఏమన్నా ఉందా? ఇంకోటి జీ తెలుగులో ఏదో ఒక ప్రోగ్రాం వస్తుంది ఈ మధ్య, పెద్దోళ్ళు చిన్నోళ్ళు అయిపోయి చిన్నోళ్ళ చేత పెద్ద పెద్ద మాటలు మాట్లాడిస్తుంటారు, అలా నేర్చుకోవడానికి ఉందా? ఇంకా కొన్ని షోలు ఉన్నాయి, ఆ సీరియల్లో వాళ్ళు షూటింగ్లో అప్పుడు ఖాళీగా కూర్చుంటే మాతాగారు వేసుకుంటూ ఏదో షోలు చేస్తుంటారు, దాంట్లో నేర్చుకోవడానికి ఉందా? ఏ షోల్లో కూడా నేర్చుకోవడానికంటూ ఏది ఉండదు, నేర్చుకోకూడనియే ఉంటాయి. వాటిల్లో మనం పేరెంట్స్ ఏంటంటే పిల్లలతో జాగ్రత్తగా ఉండాలి. అవును, ఏ షోల్లో కూడా ఏం నేర్చుకోవడానికి ఏమి ఉండవు. ఇప్పుడు సినిమాలైనా ఏమైనా ఏంటంటే షోలు షోలుగా చూసేసి వదిలేస్తే ఏమైనా ఉంటుంది. పేరెంట్స్ పే పే పేరెంట్స్ మనం ఏం చెప్పలేం, కానీ జనరల్గా ఏమవుద్దంటే ఇలాంటి ప్రోగ్రాలు చూసేటప్పుడు ఏంటంటే పేరెంట్స్ పిల్లలు ఉన్నప్పుడు చూసేటప్పుడు ఏమవుద్దంటే పిల్లలు ఎక్కువ ఏంటంటే పేరెంట్స్ని గమనిస్తూ ఉంటారు, ఆ షోకి వీళ్ళు ఎలా రియాక్ట్ అవుతుంటారని. అది పెద్ద ప్రాబ్లం.
ఇప్పుడు అక్కడ షో ఎవరన్నా అసభ్యకరమైన పదాలు ఏదైనా మాట్లాడినప్పుడు కొంతమంది మాట్లాడేటప్పుడు తెలియకుండా మనకు నవ్వు వస్తూ ఉంటారు. దాన్ని మనం పిల్లలు నవ్వేయడం అలా చేసామనుకోండి, వాళ్ళు తొందరగా రియాక్ట్ అవుతారు. ఓ ఇలా ఉంటే పేరెంట్స్ ఓ ఎంజాయ్గా ఉన్నారు అని ఫాలో అయ్యే అవకాశాలు ఎక్కువ. అందువల్ల ఎక్కువ ఇలాంటి షోలు వచ్చేటప్పుడు పిల్లలు మనం తిడుతూ ఉండాలి, ఎక్కువ విమర్శిస్తూ ఉండాలి. నేను చేస్తున్నప్పుడు అదే కదా. అలా ఉన్నప్పుడు ఇలాంటివి మనం ఇలా ఉండకూడదు అని ఎక్కువ పిల్లలు ఆపి ఎత్తుతారంటే బిగ్ బాస్ని ఎవరు ఆపుతారు చెప్పు? సోషల్ మీడియాలో కూర్చొని చెప్పి వాళ్ళందరూ ఆపుతారా? ఎలా ఆపుతారు చెప్పు? బిగ్ బాస్ కానీ ఏ షోలో అయినా ఇలాంటి ఆగాలంటే ప్రభుత్వాలు స్పందించాలి. ప్రభుత్వాలు స్పందించాలంటే ఏం చేయాలా? ప్రజల్లో తిరుగుబాటు రావాలి. లేదంటే ఈ సోషల్ మీడియాలో మాట్లాడే వాళ్ళంతా తిట్టేవాళ్ళు, విమర్శించేవాళ్ళు, ఆపేవాళ్ళు వాళ్ళందరూ అంతా మొత్తం హైదరాబాద్లో ఉన్నారు కదా, అంతా అక్కడే కదా షూటింగ్ షూటింగ్లు అంతా జరుగుతుండేది. అందరు దండ వేసుకుని ధర్నాలు చేయాలి, అవసరమైతే నిరాహార దీక్షలు కూడా చేయాలి. హైదరాబాద్లో చేయాలి, ఆంధ్ర వాళ్ళు చేయరుగా. ఇప్పుడు మనం నెల్లూరులో ఉన్నాం, నెల్లూరు నుంచి పోయి హైదరాబాద్ చేయలేము. వాళ్ళు ఎవరైనా చేస్తే మనం సపోర్ట్ చేయొచ్చు. అలాంటివి ఏదైనా చేస్తే ఈ షోలు ఏదైనా ప్రభుత్వాలు దిగొచ్చి ఏదైనా ఆపుతాయి. కానీ సోషల్ మీడియాలో కూర్చొని ఇది అయిపోతుంది, అది ఆపేస్తుంది, ఇది ఆపేస్తాను, నువ్వు నా ఎగిరితే ఏమవదు. ఆ వ్యూస్లు వస్తుంటాయి అంతే. ఆ వ్యూస్ల కోసం చేసుకోవడం అంతే. ఏం చేయాలి? సోషల్ మీడియా బిగ్ బాస్ అని ఎలా ఆపుద్ది? ఆపదు. బిగ్ బాస్ ఈ మూడు నెలలు బిగ్ బాస్ బిగ్ బాస్ మూడు నెలల కదా ఒక్కొక్కరు మూడు వందల ఎపిసోడ్లు చేస్తారు. బిగ్ బాస్ అయిపోతే నష్టం సోషల్ మీడియాకి, యూట్యూబ్ వాళ్ళకి ఎక్కువ నష్టం. కాబట్టి దయచేసి ఎవరు కూడా బిగ్ బాస్ ఆపేస్తాము చేస్తాము ఇవన్నీ ఏంటంటే వీడియోలు చేసుకోవడానికి బాగానే ఉంటాయి. ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేస్తే కదా, ఎవరు చేయట్లేదు. యూట్యూబ్ మా మాట్లాడేసి వెళ్ళిపోతూ ఉన్నారు అంతే. కాబట్టి పేరెంట్స్ ఇలాంటి షోలు అన్నీ వచ్చేటప్పుడు ఏంటంటే పిల్లల దగ్గర జాగ్రత్తగా ఉండాలి.
నాగార్జున తిడుతున్నారని అంటే ఇప్పుడు ప్రతి ఒక్క షోకి ఏమవుద్దంటే ఒక ఒక ఒకరు పాపులర్ అవుతారు. అలాగే బిగ్ బాస్లో ఎప్పటి నుంచో నాగార్జున పాపులర్ అయ్యాడు కాబట్టి ఎక్కువ నాగార్జున ఫిఫ్టీ పర్సెంట్ నాగార్జున కోసం జనాలు చూసేది. ఆయన ఆగిపోతే బిగ్ బాస్ కొంత పాపులర్ అయిపోద్ది అనేది జనాల ఆలోచన. మంచిదే, కానీ ఇప్పుడు ఆ స్టూడియోలో మాట్లాడే వాళ్ళందరూ ఆయన పరిచయమైన వాళ్ళు ఉన్నారు కదా. ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి చూస్తున్నాం, ఏదో పది మంది ఆయనతో మాట్లాడినది ఎవరు లేదు. ఎవరు తిట్టుకుంటూ ఉంటారు, తిట్టే తిట్టే దాని గురించి ఏమన్నా అది ఎవరెవరు వాళ్ళ వాళ్ళ ఇష్టాలు. నాకు తెలిసి ఏంటంటే నాగార్జునకి బిగ్ బాస్కి పెద్ద సంబంధం అంటే ఆయన గోస్ట్గా వస్తున్నాడు, చేస్తున్నాడు, ఆయనకి ఏదో డబ్బులు ఇస్తున్నారు అంతే. మాటలు అయితే ఆయన మంచి మాటలే మాట్లాడుతున్నాడు. అక్కడే అసభ్యకరమైన పదజాలాలు ఏమి మాట్లాడడం లేదు. ఏ ఇంకా ఇంకా మనకు ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధులు కొంతమంది ఆ మీడియాల ముందు పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నారు. మన మీడియా వాళ్ళు దోమన పోయే వాళ్ళందరూ మూత పెట్టి ఇప్పుడు బూతులు మాట్లాడేస్తున్నారు. అవన్నీ సోషల్ మీడియాలో వేస్తూ ఉంటారు. ఉండాల్సిన చండాలం అంతా సోషల్ మీడియాలోనే ఉంది. మరి దాని ఎవరు ఆపుతారు? బిగ్ బాస్ వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. కాకపోతే ఏంటంటే ఈ నాగార్జున ఇలాంటి వాళ్ళు ఎందుకు చేయడం అనేది ఒకటి చెప్తున్నారు. కానీ ఈ ఇప్పుడు ఈ నాగార్జున తిట్టేవాళ్ళు చేసేవాళ్ళు సోషల్ మీడియాలో రేపు బిగ్ బాస్లో పిలిస్తే పోకుండా ఉంటారు. రేపు ఒక మంచి ఫంక్షన్ చేసాడు అనుకోండి, లేకపోతే ఆహ్వానించాడు అందరూ పోరా, ఫుల్గా తిని అరిగిన దాకా మళ్ళీ పది వీడియోలు నాగార్జున పొగుడుతూ చేస్తారు. అప్పుడు ఏదైనా ఫైట్ చేయాలి, ఫైట్ చేసి ఫైట్ చేసి ప్రయత్నం చేస్తే జనాలు కూడా సపోర్ట్ చేస్తారు. అంతేగాని నాగార్జున ఇప్పుడు పోతే మళ్ళీ ఇంకొకరు ఇంకొకరు రారు, ఎవరైనా వస్తారు కదా, రాకుండా ఉంటారు కదా. ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి బూతులు తిట్టండి రా అంటే బయట తిట్టే జనాలు ఉన్నారు. మంచి మాటలు చెప్పి రెండు కోట్లు ఇస్తామనంటే బిగ్ బాస్లో ఎవరు రాకుండా ఉంటారా? ఇంతకు మించిన పెద్ద పెద్ద స్టార్సే వచ్చి చేస్తారు. కాబట్టి వీళ్ళు తిట్టినంత మాత్రం నాగార్జున ఏదో బిగ్ బాస్ ఆపేస్తాడని అంటే బిగ్ బాస్ తీసేయాలి, లేదంటే ఆయనకే ఆయన ఆగిపోవాలి, అంతే తప్ప బిగ్ బాస్ అంత ఈజీగా ఆపుతారనేది అంటే పేరెంట్స్ జాగ్రత్తగా ఉండాలి. అదంతా ఎక్కువ ఏంటంటే ఇప్పుడు మేజర్ అయిన పిల్లలు ఏంటంటే సెల్ ఫోన్లు ఉన్నాయి, ఏదో వాళ్ళు ఏదో చూసుకుంటూ ఉంటారు, అది వాళ్ళు ఎవరు అట్లా. ఏంటంటే మిడిల్ ఏజ్ పిల్లలు, హై స్కూల్ పిల్లలు, ఇలాంటి పిల్లలు ఏంటంటే కొంచెం పేరెంట్స్ జాగ్రత్తగా వాళ్ళు ఉన్నప్పుడు జనరల్గా ఏంటంటే ఇప్పుడు ఇప్పుడన్నా మేలు కొంచెం సెల్ ఫోన్లలో ఈ స్టారు, ఈ హాట్స్టారు ఇవి వచ్చినాయి కాబట్టి ఆ నైట్ టైం అయినా పిల్లలు ఎవరు తర్వాత చూసుకున్నారు. కాబట్టి కరోనాకు ముందు అయితే ఆ సీరియల్ వాళ్ళందరూ చేసుకొచ్చి ఆ బిగ్ బాస్లో పెట్టినప్పుడు అయితే ఎగబడి చూశారు సీరియల్ అభిమానులు. టీవీలు పెట్టాయి కదా, టీవీలో ఏమో అయిపోయింది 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 అని అది అది అయిపోయిందంటే మళ్ళీ తర్వాత రోజు రాదని చెప్పి దస్తం టీవీలు పెట్టి బాగా చూసి బాగా బిగ్ బాస్ పైకి లేపిందా లేదా. అంటే షోలు వచ్చినప్పుడు ఏంటంటే ఎంత మనం జాగ్రత్తగా ఉండాలి, ఉండాలి.